పెళ్ళా ఉంది కొడుకున్నా మళ్ళీ డ్రెస్ పెళ్లి కానీ పిల్లగా డ్రెస్ ఒకటి నీ అబ్బా కదా చీర కట్టుకొని చున్నేసుకుని అందరూ ఆయమ్మ అందరికి చాలా ఒరే బాగాలేదు కానీ ఒరే కొడుక చార్జెస్ రా ఒరే ఫస్ట్ చాలా రమ్మ తల్లి వస్తున్నా ప్లీజ్ కొడుక.
అక్క అక్క అందరికి తీసుకొస్తారా? నీ కోసం ఏదైనా చేస్తారా? నువ్వు ముందు ఇంటర్వ్యూ అయిపోయినవరు.
నువ్వా నా పుక్కు మీద బతుకున్నా నీ అబ్బా గొజ్జన కొడుక నీ నోట బాంబు పెట్టావు రే ఎసాను నేను ఒక్కదాని వెనక మీ తెలంగాణ మొత్తం నా పదం మీద వస్తున్నారు.
ఏ చి ఏ కాపీరైట్ పడుద్ది. నువ్వు హీరోయిన్ అని ఎంత మంచి పేరు పెట్టాను నీకు, నువ్వు అలా తిడుతున్నావు.
అయ్యో తక్కువ అరే చార్జెస్ రా కొడుక, చార్జెస్ రా ప్లీజ్ కొడుకు పోయిరప్ప తెలుగు రాజ్యం అది ఉంది పోయిరప్ప.
చి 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 వెళ్ళరా. ఏ చదువుతూ వచ్చు అక్క. ఏం చదువుకున్నావు?
సరే సరే సారీ నువ్వు చేస్తావు. ఒరే పాపమా ఒరే గొజ్జిన కొడుక తలా ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాలా?
అందరూ అందరూ
ఈ ఫస్ట్ వన్ బై ఇచ్చినా తప్ప హాస్య చెప్పడం నా కొడుకు మడికన్నా అందరు కలిసి నా కొడుకు మడికన్నా అందరు కలిసి చేతగానా కూడా గొజ్జిన కొడుక.
ఏ అబ్బబ్బ
ఒరే ప్రతి ఒక్కరికి ఒక గుడ్ నిమిషం చెప్తున్నా.
చెప్పక
కొంచెం జరగాల, టీ వస్తుంది, టీ వస్తుంది, జరగాల జరగాల.
ఒరే ఒరే తీసుకురారా.
అదిగో అమ్మా.
అది
Thank you తమ్ముడు.
నువ్వు భలేవాడు స్వామి.
కరోనా కొడుకు అయినా ఒరే కొడుక ఒరే అమ్మనే తిన్నా అమ్మ.
నీళ్ళు తాగు, నీళ్ళు తాగి చాయ్ తాగు.
ఒరే రాకరా ఒరే తలకాయ వస్తున్నా అవునా?
సెలబ్రిటీ అక్క, అక్క సెలబ్రిటీ చూసే అన్ని మైకులు వచ్చినాయి, ఎన్ని కెమెరాలు వచ్చినాయి.
అక్కకు సెలబ్రిటీ ఒక్క మొవ్వ నేను ఉన్నందుకే మీరు అందరు బతుకున్నారే
మొగోడు కాదు నువ్వు, ఆడదానుగా.
నానా. ప్రతి ఒక్కరికి నమస్కారం. ఒరే నువ్వు పక్క కూర్చో బాబుకే వద్దురా వద్దు
పర్లేదు కూర్చొని ఏమవుద్ది, ఆయన సెలబ్రిటీ, బిగ్ బాస్కి వెళ్తున్నాడు ఆయన.
నీ మొక్కన ఏం చెప్తాను సావనరా.
నిజం, అరే నిజం.
ఊడిపోతున్నా మైక్.
మైక్ ఊడిపోతుందంట అక్క, లేబుల్ మైక్ ఊడిపోతుంది చూడు.
బ్రదర్ సెట్ చేయవా కొంచెం బ్రో, సెట్ చేయవా
ఆ సెట్.
అది పెట్టి అది పెట్టి
అరే అరే అరే, ఇలా అయితే అలా కను.
ఒరే ఒరే అమ్మని అన్నం తిన్నావని అడగండి.
చెప్పక తిన్నావా అక్క?
చేతికి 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 ఆడ చేతికి ఇచ్చే.
నీ నోట్లో బాంబులు పెట్టా గొజ్జన కొడుకావా?
నేను నేను టీ తెచ్చి ఇచ్చిన.
ఒరే కొడుకా ఒరే ఒరే కన్నా ఆ ప్రభు నాకు కొద్దిగా ఆగండి నాన్న, కొద్దిగా ఆగండి.
ఏ ఆంటీ అన్నది ఎవర్రా?
చంపేస్తా ఆంటీ అంటే ఎవరైనా.
అక్క అనండి. తెలియదులే అక్క, తెలియలే, చెప్తాలే పిల్లలు.
Okay ready.
Wow super, ఎంత స్టైల్గా తాగావు అసలు నీళ్ళు. ఏ ఏ పుష్ప త్రీ
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో.
అక్క ఎయిర్కి ఏ కలర్ వేసావు అక్క? నాకు కూడా చెప్పి వేసుకుంటా
బ్రో. నీకు నువ్వే పట్టు.
అక్క. ఫేస్ జరి ఇటు చూపించక్క, అంతా శాటిలైట్కి ఇస్తావేంటి యూట్యూబ్కి?
ముందే నోట్లో మింగే మీద వస్తాయేమో.
అవురు కంగారు పెట్టకండి, అదే మీద ఒలిగిపోయింది.
ఒరే ఒరే బద్దాలు అందుకోరా అలా బద్దాలు అందుకోరా.
చ చ చ చ చ చ
ఒరే ఒక విషయం చెప్తా, నీ ప్రతి లంజ కొడుకు తెలంగాణ చదువు నీకు వచ్చి పాత్ర పిచ్చి పడిపోయినారేంద్రా?
నేనాను
కాపీరైట్లు పడతా బూతులు తిట్టకాక.
బూతు ఇతర కన్ను ఇతర.
ఎంత మంచిగా నేను సంబోధిస్తున్నావు.
ఒరే ఒరే రే రే రే
చా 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 చా.
ఏయ్ నేనాను
కొడుకని కొడుకు నా కొడుకు మొదటి కన్నా తిప్పాలి మీసం చేతకాన కొడుక.
నీ కొడుకు ఏం చేస్తాడక్క?
అది కొంచెం చూడవా డార్లింగ్, అది కొంచెం
మొగోడంట జాబ్ చేస్తున్నారా?
వీళ్ళంతా మొగోళ్ళు కాదా?
అందరూ మగోలే, కొడుకంటే మగోడే.
అరే అవును
అంటే మేము కొడుకులం కాదా?
చాయ్ చాయ్ పడింది, చాయ్ పడింది.
మేము కొడుకులం కాదా?
ఏ ఊరు ఏ ఊరు మీది?
కర్నూలు నాన్న, కర్నూలు మా నాన్న డిఎస్ గారు, మా అమ్మ మల్లమ్మ చనిపోయి అందరితో ప్రేమతో చనిపోయి ప్రభుత్వం కళ్ళెక్కొచ్చారు.
కర్నూలా?
మా అమ్మ నిన్న కళ్ళెక్కొచ్చింది.
ఓకే
ఏందమ్మా మేడం పొద్దున్న డ్యూటీ నుంచి వచ్చావు, తినుకున్నాం అనుకున్నావమ్మా, ఎంతో పెద్దగా ఆపామా, మేము స్వర్గంలో ఉన్నామమ్మా, ఎంతో గొప్ప ఆపి పుట్టించిన ప్రభే తీసుకెళ్ళి కూడా ప్రభే. ప్రతి ఒక్కరు ప్రభుత్వం గో ప్రే చేసుకొని ఎగేసుకుని హైదరాబాద్ రావడం కాదు.
ఓకే.
అమ్మకు డైరీకి మంచి కష్టపడండి, అమ్మకు డైరీకి మంచి గుణ్యం తాతగాని గొజ్జల మూసుకోపోయి ముడ్డమే వస్తుంది.
ఎవరు ఎవరి నమ్మకం వాళ్ళదే. వేడిగా ఉంది, కాలుతుంది. అసలు ఎదురుగా ఉన్నాను నేను. అరే
ఐదు తాగి చల్లారిపోతే తాగే ముందు
చల్లరు తాగి అసలు నీ దగ్గర ఉండటం ప్రమాదం అది. అసలు ఎదురుగా ఉన్నాను నేను.
మొహమ్మద్ తెంగితే
అంత భయం ఉన్నందుకు శాంతిరా.
ఎంత ఎంత అసలు ఏం వాడుతున్నావు అక్క? అంత తెల్లగా అయిపోతున్నావు రోజు రోజుకి.
మళ్ళీ ఎప్పికి మొత్తం దానికంటే మధ్య
అక్క అదంతా బంగారమేనాక?
మీ అమ్మ నాన్న చక్కగా అన్నారా?
డబ్బులున్నాయి బైబిల్లో?
కీర్తనలు తొంభై ఆరో కీర్తనలు నాన్న.
Jesus God bless you my child.
Care చేస్తున్నారు, ఆగండి.
ఓకే,
యెహోవా నా యెహోవా మీద నీ కొత్త గీత పాడుడే, సర్వజనులారా యెహోవా మీద పాడుడే, యెహోవా మీద పాడుడే.
నువ్వు మాట్లాడితే బూతులు తిడుతున్నావు.
ఆయన నామంగా స్తుతి అనుదినం ఆయన రక్షణ వార్తను ప్రకటించింది. అన్ని జన్మలో ఆయన మహిమ పరిచింది. సమస్త జనములో ఆయన ఆశ్చర్యకాలను తెలియ ప్రకటించింది. యెహోవా మహాత్మ్యం గలవాడు, ఆయన అధిక సోదరు పొందిన ఆయన సమస్త దేవుల కన్నా ఆయన పూజనీయుడు.
అంతే.
జనులకు
అయిపోయింది.
వంటివన్నీ విగ్రహములే. యెహోవా ఒరే కన్నా ప్రభు కల్లాల పౌతో వస్తున్నాను.
పరలోకానికి వెళ్తావా?
ప్రభు నా మీద
నరకానికి వెళ్తావా?
నువ్వు తిట్టకుండా ఉంటే పరలోకానికి వెళ్తావు, లేకపోతే నరకానికే.
ఆమెన్.
అంత లేదు.
అడుగో బాబు నీ ఫ్యాన్ వచ్చాడు చూడ పక్కన.
అది వచ్చేసా
హాయ్ నానా.
ఆయన నాకన్నా హవారియో
లిటిల్ కిడ్, హాయ్ రా, హాయ్ రా కన్నా, how are you?
నువ్వు పెద్ద బోకర్ పని చేస్తావు లంజకొడరా.
ప్రతి ఓడు కన్నా నీకు. మీ ఆయన గారు ఏం చేస్తారు జ్యోతమ్మ?
వాడెవరా వాడెవరా?
మరి నీ కొడుకు ఎలా వచ్చాడు?
అదే తగ్గించుకుంటే మంచిది.
అరే బిగ్ బాస్
మా ఆయనకు నాకు ఊర్లోనే మధు అనేసి చాలా మంచి వ్యక్తి, మంచి కుటుంబము. ఆయన రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు, మంచి ఏంటంటే ప్రాణము. తాళగట్టిన భర్త ఏదో చెడుమాటికి విడిపోయినాము. కానీ ఆయన నా కొడుకుని కన్న తండ్రి.
ఎందుకు విడిపోయారు? అవును అవును, రమ్మన్నారు. అవును
ఎవరు రామని లేదా, అంత అబద్ధాలు, అంత అబద్ధాలు ఊహించుకోకుండా.
నాగార్జున గారు చెక్ పంపారంటగా, చెక్ పంపించారంటగా నీకు.
ఏ లంచ్ కూడా పంపించారా లంచ్ కూడా మొక్క మీద అంత నాకు ప్రతి నాకు కూడా నేను లేకుండా బతకలేరు ఇక్కడ. నేను లేకుండా ఎవరు బతకలేరు, రేవంత్ రెడ్డి గారు బతకలేరు.
అవును, కరెక్టే.
ఏదైనా ఎసను ఒక్క ఆధారం ఉన్నాక బతున్నారే.
ఎస్ ఎస్ ఎస్.
ప్రతి నా కొడుకు రేవంత్ రెడ్డి గారు ఫోన్ చేశాడు, ఏమమ్మా
ఏమన్నాడు?
ఏమన్నా
జిత్తమ్మా బాగున్నా, చెల్లెమ్మా ఎట్టున్నావమ్మా బాగున్నా. పార్లోకి వచ్చి లంచ్ కూడా రే
కేసీఆర్ అయిపోయా తిట్టక.
నువ్వు తెలుగులో తెక్కలాడుకుంటున్నా తెలుగు
పార్లో వచ్చి పెళ్లి కాకుండా సంసారాలు చేస్తున్నారు. చెప్తే వినిపినే పోయి కొట్టమన్నాడు. ఏదైనా పద్ధతేనా? ఇదేనా రాజము? చెప్పనా ఏరా?
మీరు గిట్ట వచ్చారు
ఏంది ఒరే, తప్పు మాట్లాడుకో.
ఆ, ఓకే ఓకే.
చూడు మన మూతి మీద కొట్టేద్దాం మళ్ళీ.
అరే నానా, ఇంత పెద్ద ఎవరో నన్ను ఒంటరి పెట్టాడు ప్రభు అంటే ఎంత గొప్ప హ్యాపీ చెప్పండి రా.
చాలా గొప్ప నిజంగా.
అరే యాభై కాంచి దేవునికి అంకితమైపోయిన కళ్ళ పోతూ వస్తున్నా, ప్రభుత్వం మాట్లాడుతున్నా, అన్నం తినక ఫైవ్ మంది ఎవరే లంచ్ కొడుకా.
అవును అవును.